లేదు. ఏం చెప్తున్నాడు సేవకుడు? బైబిల్ పట్టుకుని వస్తున్న సేవకుడు ఏం చెప్తున్నాడు? ఈ జీవితం శాశ్వతము కాదు, శాశ్వతమైనది మరొక జీవితం ఉంది. నిత్య జీవంలోకి వెళ్ళటానికి జీవపు కల మాటలను మనం ప్రకటిస్తున్నాం, వినండి. ఈ దేహము, ఈ ఆత్మ, ఈ దేహంలోని ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆ ఆత్మ స్థితిగతులను మీకు తెలియపరుస్తున్నాం అని చెప్తున్నాడు. అది తప్ప. తాగుతున్న నీవు తాగొద్దని చెప్తున్నాడు, అది తప్ప. అబద్ధం ఆడుతున్న నిన్ను అబద్ధం ఆడొద్దని చెప్తున్నాడు, అది తప్ప. జూదం ఆడుతున్న నీవు జూదం దగ్గర కూర్చోకూడదురా, మంచిగా నడవాలని చెప్తున్నాడు, అది తప్ప. కీర్తన గ్రంథంలో దుష్టుల ఆలోచన చొప్పున నడవకు, ఆడు దుష్టుడు చెడ్డ ఆలోచన ఇస్తాడు, ఆ ఆలోచన పక్కన నువ్వు నడవద్దురా అంటున్నాడు, అది తప్ప. మీ గ్రామంలోనికి రావడానికి నీతిమంతుల మరి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, నిల్చోవటం, కూర్చోవడం, నడవటం అన్నీ చెప్తున్నాడు, అది తప్ప. ఏం తప్పు చెప్తున్నాడని మా గ్రామంలోనికి సువార్త ప్రకటించడానికి ప్రవేశము లేదని బోర్డు పెడతావా? అంటే నువ్వు దేన్ని ఆటంకపరుస్తున్నావు తెలుసా? నిత్య జీవానికి పాత్రుడు కాకుండా అపాత్రుడుగా నిన్ను నీవే చేసుకొనుచున్నావు. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా, ఎవడైనా ఇక్కడ బ్రాందీ షాప్ పెడతానికి వీల్లేదని ఎవడైనా అడ్డగిస్తున్నాడండి? ఆహ్వానం పలుకుతారు, అబ్బా దగ్గరికి వచ్చింది బ్రాందీ షాపు, దూరం వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరత లేదు అని. ఏమండి, ఏదైనా ప్రోగ్రాం ఉంటే అశ్లీలంగా ప్రదర్శించడానికి రికార్డింగ్ డ్యాన్సులకు పర్మిషన్ తెచ్చుకుని మరి అక్కడ రికార్డింగ్ డ్యాన్సులు వేస్తుంటే జనాంగం అందరూ వెళ్ళి కళ్ళు ఎప్పికించి చూస్తూ ఉంటారు. అది నిన్ను ఎటు నడిపిస్తుంది, ఎటు నడిపిస్తుంది, ఎటు తీసుకువెళ్తుంది, నీ గమ్యం ఏమిటి అసలు తెలుసుకోగలుగుతున్నావా? లేదే. అది తప్పు. దాన్ని అడ్డగించు, సువార్తను కాదు అడ్డగించటం. మంచిని చెబుతున్నటువంటి మాటలను అడ్డగిస్తే నీ స్థితి ఏమైపోతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచన కలిగి ఉండండి. మనం అందరము కూడా మంచి దగ్గరికి చేరాం, మంచిని స్వీకరిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువువారు ఒకే మాట అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. అంతే. ఈ జీవము దగ్గరికి రాకుండా అడ్డగిస్తున్న వారు అంధులుగా చేసేసింది ఈ యుగ సంబంధమైన దేవత. వారి మనోనేత్రాలకు ఏం చేసిందండి? గ్రుడ్డితనాన్ని కలగజేసి ప్రక్కన పెట్టింది. అలాగుండంటారా మీరని. వాళ్ళు రానివ్వట్లేదు దేవుని దగ్గరికి, దేవుని మాటలు విననివ్వటం లేదు, మనసును మార్చుకొనివ్వటం లేదు, దేవుని వైపు నడవనివ్వటం లేదు. ఏమండి, ఇవాళ ఆదివారం చూద్దాంలే, ప్రతి ఆదివారం వెళ్తున్నాం, ఈ ఆదివారం వెళ్ళకపోతే ఏం పోయిందిలే, ఎస్కే. ధనవంతుడు చేసినట్టుగా అది. నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతున్నావు అంటున్నాడు. ఎందుకనుకుంటున్నారు? నీ కాలంలో, నీకు ఇచ్చిన కాలంలో నీ ఇష్టం అది, నీ ఇష్టానుసారంగా నువ్వు వెళ్తున్నావు. ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి. దేవుణ్ణి పక్కన పెట్టేస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టుగా వెళ్తున్నావు. అది దేవుడికి ఇష్టం కాదండి, దేవుడు ఇష్టపడ్డు. ధనవంతుడు పెద్ద తప్పేమి చేయలేదు, తన ఆస్తి తిన్నాడు, త్రాగాడు, తన ఇష్టం వచ్చినట్టు బ్రతికాడు, మరణానికి చేరువయ్యాడు. అప్పుడు తెలిసింది వాడి స్థితిగతి ఏంటనేది. అర్థమవుతుందండి?
మరి ధనవంతుడే, కానీ దేవునిలో బీదవాడు. ఎందరో కానుకలు వేశారు, కానీ 2 కాసులు వేసిన ఆవిడే ధనవంతురాలు. కనవాళ్ళందరినీ బీదవాళ్ళ లిస్టులోనికే పెట్టేశాడు. ధనవంతుడే దేవుని దగ్గరికి వచ్చి నిత్య జీవం పొందడానికి నేను ఏ మంచి కార్యము చేయాలని అడిగాడు. అన్నీ చేశాడు, కానీ ధనాన్ని విడిచిపెట్టుకోలేక ధనాన్ని, నిత్య జీవాన్ని పక్కకు త్రోసేసి వెళ్ళిపోయాడు, వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. ఏమండి, మిగులు ఆస్తి, భక్తిపరుడు, కానీ మిగులు ఆస్తి ఏం చేసింది? ఆయన్ని భక్తి జీవితాన్ని నాశనం చేసేసింది. ప్రియమైన దేవుని పిల్లలారా, బీదలు ఎవరు అని అంటే ఈ లోకంలో మనం బీదలే చూస్తాం తప్ప వాక్యము తెలియనటువంటి వాడు ఖచ్చితంగా వాడు బీదవాడే. దేవునిలో మనం అందరం ధనవంతులమండి. ఇంకా దేవుడు అంటే ఏమంటాడు, మనం ప్రార్థన చేసినప్పుడు ఏమంటాం తెలుసా? దేవా నేను పురిగిని, ధూళిని, చెత్తను అని మాట్లాడతాం. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? పూర్వము చీకటిలో ఉన్న మిమ్మలను, ఎక్కడున్నామంట? చీకటిలో ఉన్న మనం ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడంట. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహం అంట మనం. అంత గొప్పవారిగా దేవుడు మనల్ని చూస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో ఏమున్నా లేకున్నా మనము దేవుని కలిగి ఉన్నాం కాబట్టి మనము దేవునిలో ధనవంతులం, ధనవంతులం. అంత ధనం, సత్క్రియలనే ధనాన్ని కలిగిన వారం. ఈ ధనాన్ని చేతబట్టి మన ఇమ్మానుయేల్ గారు మనకి ప్రకటిస్తున్నారు. నేను వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. ఏమండి, ఇక్కడే కాదు, క్రైస్ట్ చర్చ్ కువైట్ దేశంలో కూడా వాక్యాన్ని ప్రకటిస్తున్నాను, వాక్యాన్ని అందిస్తున్నాను. ఏమండి, పాటలు పాడుతున్నాను. నేను ఎక్కడున్నా దేవుని కొరకు వాడబడుతున్నానని సగర్వంగా చెప్తానండి.
దొర పాటలు పాడతాడండి.
దొర పాటలు పాడతాడండి. ఏమండి, ఇంకా నేను చెప్తున్నానండి. ఏమండి, పాటలు పాడటంలో కానీ వాక్యం చెప్పడంలో కానీ దేవునిలో ఎక్కువ సమయం గడుపుతున్నానని నేను ఎక్కువగా దేవుని పాటలు వినటంలో, ఏమండి, బండి తోలుతా కూడా దేవుని పాటలు వినటంలో, నేర్చుకోవడంలో, వాక్యం నేర్చుకోవడంలో ఎక్కువ సమయాన్ని దేవునికి ఇస్తానని సగర్వంగా దేవుని సముఖంలో చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే మాకు విద్య నేర్పినటువంటి వాడు అటువంటి వాడు ఆయన సురేష్ బాబు గారు. ఏమండి, ఇప్పుడు మన ఇమ్మానుయేల్ గారు ఉన్నారు, ఈయన రాజేంద్ర బాబు గారి దగ్గర చక్కని వాక్యాన్ని నేర్చుకున్నాడు. ఈ వాక్యము లోకాశల వైపు వెళ్లకుండా దేవునికి సమయాన్ని ఇవ్వటం కొరకే ఎక్కువ కేటాయిస్తారు. బ్రతకడానికి, బ్రతుకు తెరువు కోసం పని కానీ అదే కాదు, ఇదే అండి మనకు కావాల్సింది. ఇది ఎంతవరకు ఈ లోకంలో పనులు ఎంతవరకు అంటే ఈ మట్టి దేహంలో ఈ ఆత్మ ఉన్నంత కాలమే. వన్స్ ఒకసారి ఈ దేహంలో ఆత్మ ఈ దేహాన్ని విడిచిపెట్టిందంటే మనకి ఇదే సంరక్షణ అండి, ఇదే కాచి కాపాడుతుంది మనకి. ఏమండి ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరూ క్రమం తప్పకుండా దేవుని వాక్యం చెంతకు రండి, వాక్యం నేర్చుకోండి, దేవునిలో బలపడాలని నేను ప్రతి దినము ప్రార్థన చేస్తున్నాను. సంఘాన్ని ఏనాడు దూరంగా ఉన్నందుకు నాకు అనుక్షణం బాధ కలుగుతూనే ఉంటుందండి. కొన్ని పరిస్థితుల వల్ల అలా దూరం అవుతున్నాం. నేను మా తమ్ముడికి 3 సంవత్సరాల్లో నువ్వు ఈ సంఘాన్ని నడిపించాలని అప్పగించినప్పుడు ఖచ్చితంగా అన్నయ్య కూడా, తమ్ముడు కూడా మరి పాప ఎక్కడికైనా వెళ్తే చదువుకోవడానికి వెళ్ళాలేమో అని అనుకుంటే అది దేవుని చిత్తం అయితే ఎలా ఉంటుంది అన్న చూద్దాం. అలాగే శ్రమ పడుతూ కష్టపడుతూ వాక్యాన్ని అందిస్తున్నాడు. మంచి జ్ఞానాన్ని నేర్చిన వాడు, ఎంబీడీహెచ్ పూర్తి చేసిన వాడు అంటే సామాన్యం కాదండి. ఏమండి, ఒక డాక్టర్ కోర్సు సులువు తెలుసా దీనికన్నానే? బైబిల్ అర్థం చేసుకోవడం వల్ల ఒక డాక్టర్ని తయారు చేసేస్తాడు, ఒక ఇంజనీర్ తయారు చేసేయచ్చు. ఏమండి, కానీ ఒక సేవకుడిని తయారు చేయాలంటే చాలా కష్టం, చాలా కష్టపడాలండి. అంత జ్ఞానం దేవుడు మాకు అనుగ్రహించి మీకు ప్రకటించి మిమ్మల్ని సంపూర్ణులుగా చేయాలి, వాక్యంలో నిలబెట్టాలనే తపనతో మేము మరి ప్రయత్నిస్తుండగా మీ అందరూ కూడా ఈ వాక్యానికి దూరం అవ్వకుండా ఈ గ్రామంలో మీరు అవకాశం ఇచ్చి ఇక్కడ ఆలయం కట్టుకోవడానికి అవకాశం దొరికింది. వాక్య ప్రకటనకు అడ్డంకం లేదు. కొన్ని దేశాలు కొన్ని